Amaravati, Polavaram పోయింది. Your first priority Amaravati. What about Guntur and Vijayawada? ఇక్కడ ఉన్నటువంటి 20 లక్షల జనాభాని వదిలిపెట్టి జనాభా లేనటువంటి అమరావతి నీకు కనపడతా ఉంది. అందుకని మేము we are demanding land acquisition 2013 compulsory land acquisition. ఇప్పుడు ఎందుకు వెళ్ళారు? ఇది మన ఆయన చెప్పడం దీని ప్రకారం ఈ బ్రిడ్జిని ఉన్నటువంటి ట్రాక్ మీద ఉన్నటువంటి 4 ట్రాక్స్, ఈ 4 ట్రాక్స్ బ్రిడ్జి పడేయడానికి మినిమం 4 మంత్స్. పోనీ పెరిఫెరల్ వర్క్ నడుస్తుందా, ఇటువైపు అటువైపు నడుస్తుందా? అది లేదు. ఈరోజు వీళ్ళకి ఒక అవగాహన లేకుండా, ఆ కాంట్రాక్టర్కి సరైన పర్మిషన్ ఇవ్వకుండా, కోర్టు అనేక నిబంధన నియమాల ప్రకారం వర్క్ నడుస్తుంటే ఇది నాకైతే ఈ ప్రభుత్వం కంప్లీట్ చేసేటువంటి పరిస్థితిలో లేదు. అందుకని మేము ఇప్పుడు అనేక రకాలుగా మేము ఆలోచిస్తుంది ఏంటంటే, మీరు ఈ బ్రిడ్జిని పగలగొట్టినప్పుడు కట్టి ఎప్పుడు ఈ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారు? You release the white paper. మీరు ఒక వైట్ పేపర్ని రిలీజ్ చేయండి. ఎందుకంటే శంకర్ విలాస్ బ్రిడ్జ్ అనేటువంటిది is not a crossing of the track. ఇది మానవ సంబంధాలు, 7 కాన్స్టిట్యున్సీస్కి అనుబంధం ఉన్నటువంటి ఈ యొక్క వారధి. ఇది కనకదుర్గమ్మ వారధి కనుక లేకపోతే ఈ రోజున తూర్పు భారతదేశం దక్షిణ భారతదేశం సంబంధాలు లేవు. ఈరోజు కనకదుర్గమ్మ వారధి is playing vital role, చాలా ముఖ్యమైన కీలక పాత్ర వహిస్తుంది. అట్లాగే ఈరోజు శంకర్ విలాస్ బ్రిడ్జిని కనీసం కనకదుర్గమ్మ వారధి ఏదైనా డిమాలిష్ చేయాలనుకుంటే వేరే వారధి కట్టేది పడేస్తారు. ఇదేంది కర్మ? ప్రత్యామ్నాయం లేదు, ఏం లేకుండా తీసేశారు. ఇప్పుడు మేము we are demanding ముఖ్యంగా దీనికి ఏంటంటే కమిటీలో సిటిజన్ చార్టర్స్, ఎవడైతే కష్టపడి ఇల్లు కట్టుకొని ట్యాక్సులు కడుతున్నారో వాళ్ళది కూడా లేదు. ఇవన్నీ వదిలేసి రూరల్ మండలం కలుపుతాము, ఆ ఊళ్ళు కలుపుతాము, ఈ ఊళ్ళు కలుపుతాము. ఏంది what is your priority?
మున్సిపల్ కార్పొరేషన్ ఈరోజు మీకు చేతిలో మాకు 22 మంది ఎంపీలు గెలిచినా కూడా మాకు కేంద్రంలో ఎటువంటి భాగస్వామ్యం, ఎటువంటి పరిస్థితి మాకు చిక్కలేదు. మాకు ఈరోజు మీరు 16 మంది గెలిచినా కూడా we are vital role. Is a Modi is a parasite and TDP. Modi మీ మీద పరాన్నజీవి. ఇప్పుడు ఏది చెప్తే సంతకం పెట్టాలి. మరి అటువంటి సందర్భంలో ఈరోజు సేతు బంధు అని ఒక కార్యక్రమం తీసుకొచ్చి దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదా? దాంతో అనుసంధానం చేసి ప్రజలకు ఉన్నటువంటి peripherals GGH, Guntur hospitals, railway station platform number 1, AC కాలేజీకి, చిలకలూరిపేట హైవేకి, గుంటూరు మెడికల్ కాలేజీకి, కోర్టులకి, ఎస్పీ ఆఫీస్కి, వీటన్నిటికీ అనుసంధానమైనటువంటి గుంటూరు వెస్ట్ని, గుంటూరు ఈస్ట్ని కలపడంలో మీరు టోటల్ ఫెయిల్ అయ్యారు. సో అందుకని ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ ఎక్విషన్కి వెళ్ళారంటే మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. Now we are demanding, ముందు మాకు ప్రయారిటీలో మీరు ఎప్పుడు స్టార్ట్ చేసి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అసలుగా అనేటువంటిది ముందు please release first schedule of the construction of the bridge. ఇది ఎప్పుడు అందుబాటులో తీసుకొస్తారు, ఏ రకంగా తీసుకొస్తారు అనేది మాకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ప్రజలు చెప్పండి, మాకు చెప్పకపోయినా పర్లా, ప్రజలు మాట్లాడలేరు. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఏ రకంగా న్యాయం చేస్తున్నారు, అవసరాల నిమిత్తం బ్రిడ్జిని మీరు ఎట్లా మారుస్తున్నారు అనేది మా డిమాండ్స్. ఈ డిజైన్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే మాకు కౌన్సిల్కి వెళ్ళే అధికారం లేదు. మేము we can speak only outside. మా పార్టీ మాట్లాడుతుంటే ఆడు వినేవాడు లేడు. వాళ్ళు లేదనుకుంటే అది అసలు ఇంత ప్రయారిటీస్ పెట్టుకొని విలీన గ్రామాలు ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఆల్రెడీ 10-11 గ్రామాలు కలిపావు. ఏముంది వాళ్ళకి ఎమ్యూనిటీస్? అంగిరెడ్డిపాలెం మంచినీళ్ళు, చల్లవారిపాలెం మంచినీళ్ళు లేవు, నల్లపాడు మంచినీళ్ళు, పలకలూరు మంచినీళ్ళు లేవు. కలుపుకొని ఉపయోగం ఏంది? గుంటూరులో అరుణాలపేట, బ్రాడీపేట వాళ్ళు ట్యాక్స్ కడుతుంటే కిలోమీటర్కి 5 ఇళ్ళు ఉన్నది చూడండి మన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. ఎంత బాధాకరం అంటే 1400 కిలోమీటర్లు నిర్మించమని ఇస్తే గుంటూరు పట్టణంలో 200 కిలోమీటర్లు నిర్మించారు. ఊరు పక్కన జనం లేని చోట 1000 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేనేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అండి భూగర్భ మురుగునీటి వ్యవస్థ. ఆడేమైనా ఇల్లు కట్టుకొని బాత్రూమ్ నీళ్ళు వస్తుంటే పోయేటువంటి వ్యవస్థ అది. ఇల్లు లేని చోట ఏమైనా 1100 కిలోమీటర్లు వేశారు, ఉన్న చోట ఏమన్నా 250-300 కిలోమీటర్లు కూడా ఇలా. ట్యాక్స్ పేయర్స్ ఇల్లు లేని చోట ఏమన్నా ఖాళీ స్థలాలు కూడా పన్ను కట్టిన వాళ్ళకి బెనిఫిట్స్. సో అందుకని విలీన గ్రామాల మీద దానికి సపరేట్గా మీరు హైదరాబాద్లో హెచ్ఎంఐడిఏ ఉంది, హెచ్ఎంఆర్డిఏ ఉంది, బెంగళూరులో బిఎంపి ఉంది, బిఎంఆర్డిఏ ఉంది. కొత్తగా కలిపిన ప్రదేశాలకి మీరు సపరేట్ స్టేటస్ తీసుకోండి, వాడికి ఒక సపరేట్ బాడీ ఇవ్వండి, దానికి డబ్బులు సపరేట్గా ఇవ్వండి. అంతేగాని మున్సిపాలిటీలో డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే మున్సిపాలిటీ ఏమవుతుంది? ఏదైనా కిలోమీటర్కి 100 ఇళ్ళు ఉంటాయి, ఆడ కిలోమీటర్కి ఏమైనా 6 ఏళ్ళు ఉంటాయి.
కట్టేది ట్యాక్సీలు బెనిఫిట్స్ వాళ్ళకి. అందుకని we are demanding ఈ యొక్క బ్రిడ్జిని ఏ రకంగా అందుబాటులో తీసుకొస్తారు, మీకున్నటువంటి అవగాహన రాహిత్యాన్ని ఏ రకంగా సరి చేసుకుంటారు, ఈ ప్రజలు ఇబ్బంది పడకుండా ఎప్పుడు తీసుకొస్తారు అనేది మా యొక్క ఫస్ట్ ప్రియాంబుల్ ప్రశ్న. పెమ్మసాని గారు కానీ మొన్న అమ్మాయి మాట్లాడుతుంది, వేణుగోపాల్ గారు కారు ఎన్నిసార్లు మన లోకల్ ఎమ్మెల్యే మాధవి గారు, I'm also TDP MLA, you are also TDP MLA. నీకు మంచి పేరు రావాలని, మీ ప్రభుత్వానికి మంచి పేరు రావాలని మేము సజెస్ట్ చేసాం. కానీ మీరు పెడచవని పెట్టి మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. We want to educate you. అంతేగాని చంద్రశేఖర్ గారు చేస్తుంది రామసేతు కింద తీసుకొచ్చినటువంటి పథకం మంచిదే, కానీ నిరుపయోగమైన పథకం. ఇటు పోవడానికి తప్పితే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు 2050కి ప్లాన్ చేస్తున్నాడు అమరావతి, మీరు గుంటూరు 2028 కూడా ప్లాన్ చేయట్లా. అది నా బాధ. అంతేగాని షష్ఠి పూర్తి అయిపోయిందంటే ఇంకా 30 ఏళ్ళు ఉన్న బ్రిడ్జిని ముందెందుకు బలేశారు? అందుకని దయచేసి ఒక విమర్శ చేసేటప్పుడు నేను ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడను. I want to educate you. నాకు తెలిసిన వరకు మీకు చెప్పగలుగుతా. ఇంటే అయినారు లేకపోతే లేదు, ప్రజలు తీర్పిస్తారు. మేము కొన్ని వినలేదు, మాకు తీర్పిచ్చారు 11 సీట్లతోటి. రేపొద్దున మీరేం లేదనుకో, గుంటూరు ఈస్ట్ వెస్ట్ పత్తిపాడు తాడికొండ 4 పోతాయి మీకు కూడా. అందుకని మీరు ఆ పరిస్థితి తెచ్చుకున్నారు. అందుకని నేను ముఖ్యంగా చెప్పింది అంటే పెమ్మసాని గారికి, నసీర్ గారికి, రామాంజనేయులు గారికి, గల్లామాధవి గారికి, you are 4, మీ నలుగురు మేయర్ గారు ఐదుగురు కలిసి కూర్చొని ఈ బ్రిడ్జిని గుంటూరు పట్టణం 50 ఏళ్ల వరకు హుందాగా ఈ బ్రిడ్జి మనకు బాగా ఉపయోగపడుతున్నటువంటి భావంతో రూపొందించండి. ఒక 6 నెలలు లేట్ అయినా పర్లా, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు తీసుకురండి. అన్ని విధాలుగా ఈ ప్రజలు సర్వ్ చేసేటట్టు, గుంటూరు ఈస్ట్ వెస్ట్ సంబంధాలు మెరుగుపడేటట్టు, ఈ యొక్క హాస్పిటల్ ఆర్తనాదాలు ఆగిపోయేటట్టు, పోలీస్ వ్యవస్థ స్పీడ్గా ప్రతిస్పందించేటువంటి దాంతో పాటు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను మెరుగుపరిచేటట్టు బ్రిడ్జిని ప్లాన్ చేయమని చెప్పి we are demanding on behalf of the YSR Congress party.
అయితే మాత్రం నేను సీరియస్ యాక్షన్, ఇది ప్రారంభం మాత్రమే. ఇంకొకసారి పబ్లిక్ లోకి వచ్చి న్యూసెన్స్ చేస్తే, కామన్ పీపుల్ కి ఇబ్బంది కలిగిస్తే మాత్రం తాడోపేడ మళ్ళీ నారీదళం మొదలవుతుంది.
మీ ఐదేళ్ల హయాంలో వైసీపీ హయాంలో అసలు నగరంలో అభివృద్ధి అంటూ జరగలేదు. మేము వచ్చిన తర్వాత రెండేళ్లలోనే 550 కోట్ల రూపాయల పైగా అభివృద్ధి చేస్తున్నాము. ఇవన్నీ చూసిన తర్వాత మీ కన్నీళ్ళు వస్తున్నాయి అనేది వాళ్ళు చెప్తున్న సమాధానం.
బీజేపీకి 300 సీట్లు వస్తే ఇలా లైఫ్ అయింది. బీజేపీకి తక్కువ రావటం వల్ల ఇలా ప్రయారిటీస్ పెరిగింది.
That is running on the support of TDP. మా ప్రభుత్వం హయాంలో మేము ఎఫర్ట్స్ పెట్టినా కూడా మేము ప్రభుత్వంలో భాగస్వాములు కాకపోవటం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక సవతి ప్రేమ చూపించింది Modi government. Modi 2, Modi 3 ఇది totally parasite and Chandrababu Naidu party. Janasena party మీద ఈరోజు ఆధారంతో బతుకుతున్నటువంటి పార్టీ బీజేపీ. ఆ పార్టీకి ఉన్న మా పార్టీకి తేడా లేదండి. పైగా సేతుబంధు అనేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం. నేనంటే ఏంటంటే మేము చేయలేదు, ఎస్ we are accepting, కానీ వీళ్ళు చేసేది ఏంటి చెప్పండి. అందుకని నేనంటే ఏంటంటే మీకు అధికారం ఉంది, నీవు రైల్వే మినిస్టర్, నువ్వు మంత్రివి, రామ్మోహన్ నాయుడు మంత్రి, మీరు కీలక పాత్ర. చంద్రలోక్ చంద్రబాబు నాయుడు పోడితే మోడీ ఎంబడి కావాలంటే అప్పుడు ఇస్తున్నాడు, లోకేష్ పోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తున్నాడు, అమిత్ షా ఇంటర్వ్యూలో 2 నిమిషాలు. ఎందుకంటే టోటల్లీ you are parasite. అందుకని నీకు మాకు తేడా అని కాదు అంటుంది. మేము 5 సంవత్సరాలు చేయలేదు, నువ్వు చేసింది ఏంది? పగలగొట్టి దూరంగా పెట్టావు. ముఖ్యంగా నేనంటే ఏంటంటే మాకు ఇద్దరు మేయర్లు, ఒక fully blooded mayor is Kaviti Manohar Naidu, half shared blood is the Nani. Nani కూడా మా పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్తో ఇప్పుడు మేయర్ కంటిన్యూ అవుతున్నాడు. సో వైసీపీ 1, వైసీపీ 2. అంతేగాని నేనంటే నేను చెప్పినటువంటి మంచి పనులు వినమంటున్నా. We are not pelting stones, రాళ్ళు వేయట్లే నీ మీద. మా యొక్క మనోగతాలను అర్థం చేసుకో. We born brought up here. మేము పుట్టాం, పెరిగాం, చదువుకున్నాం, ఏడ బతుకుతున్నాం, చనిపోయేది కూడా ఇక్కడే. మా కళ్ళ ముందు మా నగరం. నేను అమెరికా పోయినప్పుడు చూసినప్పుడు ఈ భారతదేశాన్ని అట్లా ఎట్లా చేద్దామని అనుకునేవాడిని. నువ్వు అక్కడే 40 ఏళ్ళు 30 ఏళ్ళు వ్యాపారం డబ్బులు సంపాదించుకున్నాడు. నీకు అవగాహన ఉండాలి. ఈ ప్రజల అవసరాలు ఎట్లా తిరుగుతుందని అడగాలి. చంద్రబాబు నాయుడు గారితో పోరాడాలి, 200 కోట్లు తీసుకురావాలి. ఈరోజు చూడు వ్యవస్థ, ఆ పోలీస్ కానిస్టేబుల్ చూడు, బ్రిడ్జ్ అట్టుంటేనే ఆ పోలీసు ఇరుక్కుపోయాడు, అట్టుంటేనే అక్కడ న్యాయ వ్యవస్థ ఇరుక్కుపోయింది. లాయర్ గారు, డాక్టర్, పేషెంట్, అంబులెన్స్లు ఎన్నో ఉన్నాయి చూడండి. అది పడేస్తే ఈ మూడు వ్యవస్థలు ఏం పని చేస్తాయి? ఏది ఆ శంకరలాస్ ఫ్లైఓవర్ కింద, సారీ ఆ నగరం ఫ్లైఓవర్ కింద కూర్చొని 6 ఇద్దరు కలిసి కట్టాం. 8 గంటలు, 8 గంటలు 6 గంటలు అక్కడే కూర్చున్నాం మేము. నేను అంటే ఏంటంటే పులి శ్రీనివాసులు గారు ఉన్నారు కమిషనర్గా. ఇప్పుడు వాళ్ళు చెప్పిన తలదొప్పటం కాదు సార్ కమిషనర్ గారు, టేక్ ఫర్మ్ సార్, ఇది డబ్బులతో ఇది అవ్వదు, రేపు ఉపయోగాలు ఉండదు. అందుకని అంతకుముందు ఒక ఆయన మన చేశాడు, చిత్తూరు కలెక్టర్ చేశాడు, గుంటూరు కమిషనర్ చేశాడు, ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు.
సో అందుకని మేము చేయలేని మాట వాస్తవమే, మాకేమీ అధికారం లేదు అప్పుడు.
ఇప్పుడు గారు, ఇప్పుడు గుంటూరు నగరపాలక సంస్థ సంబంధించిన అభివృద్ధి గురించి మీరు అడుగుతుంది దాకా మీరు పని చేయండి. మిమ్మల్ని ఎవరైతే అడిగారో ఆ ప్రశ్న వాళ్ళని అడగండి. మీరు దీని మీద మేము కూర్చుంటాం, రమ్మనండి. వాళ్ళేం అభివృద్ధి చేశారు, మేము వచ్చిన తర్వాత 2021 మార్చిలో మేము వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి లెక్కలు తీయమనండి వార్డు వారీగా ఏమి డెవలప్మెంట్ మా దగ్గర జరిగింది, వాళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడెక్కడ డెవలప్ చేశారు, మేము ఎక్కడెక్కడ డెవలప్ చేశాము, ప్రజలకు మేము అందుబాటులో ఉన్నామా, వాళ్ళు అందుబాటులో ఉన్నారా, స్పష్టంగా ఒక చర్చా వేదిక పబ్లిక్ డ్యాన్స్ పెట్టండి. పబ్లిక్ డ్యాన్స్ మేమందరం వస్తాం. ఆ రోజున మా శాసనసభ్యులు వస్తారు, మా కార్పొరేటర్లు మేము వస్తాము, వాళ్ళని కూడా రమ్మనండి. ఇది ఛాలెంజ్, మళ్ళా చెప్తున్నాను ఛాలెంజ్. ఇందులో ఒక్కడు కూడా వెనకేమో రమ్మని చెప్పి చెప్పండి. Open dais.
Sir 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 ఒక నిమిషం. రాష్ట్రంలో